దర్శి పట్టణానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సంగా తిరుపతిరావు ప్రతిష్టాత్మకమైన డాక్టరేట్ పట్టా అందుకున్నారు. American Wisdom University of Asia International Culture Academy సంయుక్తంగా నిర్వహించిన Reality Book of World Record కార్యక్రమంలో ఆయన పేరు లిఖించారు. గత 30 ఏళ్లుగా చేసిన ఎన్నో సామాజిక సేవలకు గాను సంగా తిరుపతిరావుకు డాక్టరేట్ అవార్డు దక్కింది. ఆంధ్రప్రదేశ్ నుండి సంగా తిరుపతిరావుకు మాత్రమే ఈ అవార్డు దక్కటం విశేషం. ఈ అవార్డును తమిళనాడులోని హోనూరులో ప్రముఖుల చేతుల మీదుగా సంగా తిరుపతిరావు అందుకున్నారు. ఈ సందర్భంగా సంగా తిరుపతిరావు మాట్లాడుతూ, గౌరవ డాక్టరేట్ రావడం పట్ల ఎంతో సంతోషంగా ఉందని, అంతేకాకుండా తనపై మరింత బాధ్యత పెరిగిందన్నారు. సమాజంలో ప్రతి ఒక్కరూ సామాజిక సేవలో పాల్గొనాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. సంగా తిరుపతిరావుకు డాక్టరేట్ రావడం పట్ల శ్రేయోభిలాషులు, అభిమానులు హర్షం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు.